Welcome to People Choice News.
అయోధ్యలో బాలరాముడు విగ్రహ ప్రతిష్టాపనకు మద్దతుగా రామచంద్రపురం పట్టణానికి చెందిన ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి మేడిశెట్టి మసీన్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. శ్రీ మసీన్ మిత్ర శ్రీ మసీన్ మిత్ర బృందం పట్టణం నుంచి ద్రాక్షారామ భీమేశ్వర స్వామి ఆలయం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం వైష్ణవి వెంచర్లో తరలివచ్చిన భక్తులకు శ్రీరాముడి అన్నప్రసాదాన్ని అందజేశారు.
బాలరాముని ఆ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా వెల్ల రోడ్లో వైష్ణవి వెంచర్స్లో మన భారీగా అన్నదానం, అన్న సమారాధన జరుగుతున్నది. కావున భక్తులందరూ విచ్చేసి అక్కడ ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ యొక్క అయోధ్యలో రామాలయం యొక్క ఆ గుడి కోసం ఐదు సంవత్సరాల నుంచి వేచి ఉన్న, ఐదు వందల సంవత్సరాల నుంచి వేచి ఉన్న ఈ భక్తులందరూ కూడా ఈరోజు కల నెరవేరుతుంది. ఈ సందర్భంగా అందరూ కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ బాలరాముని విగ్రహ ప్రతిష్ట ఈ రోజున అందరం కూడా, ఈ హిందువులందరూ కూడా చాలా ఆనందంతో ఉత్సాహంతో ఉన్నాం. అందు గురించి ఈ కార్యక్రమం అంతా జయప్రదం చేయాలని జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నెరవేరడం చాలా ఆనందంగా ఉంది. ఇదే కాదు, ప్రపంచవ్యాప్తంగా మన హిందువులు హిందూ ధర్మాన్ని, హిందువుల్ని కాపాడినటువంటి ఈ ప్రభుత్వం ఎల్ల ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. హిందువులు హిందువుల కళ ఐదు వందల సంవత్సరాల కళ నెరవేరింది. నాలుగు నాలుగు లక్షల మంది దీనికి ప్రాణ ప్రాణహాని త్యాగాలు చేసి ప్రాణ త్యాగాలు చేసి సాధించుకున్న ఈ ఆనందాన్ని ప్రతి పల్లె పల్లెల్లో, టౌన్ టౌన్లో, అన్ని అన్ని దేశవ్యాప్తంగా విదేశాల్లో కూడా జరుగుతున్న చాలా ఆనందంగా ఉంది. అలాగే వైష్ణవి వెంచర్నందు ఈరోజు ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకుని అన్నదాన అన్న సమాధారణ చేయడం జరుగుతుంది. కావున ఎల్లవేళ ఎల్లవేళ అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నటువంటి శ్రీరామచంద్రుడి విగ్రహం గురించి మా పట్టణం యొక్క యావత్ మంది కూడా కలిసికట్టుగా దానికి మద్దతు ఇస్తూ జై శ్రీరామ్.
వీధి వీధుల జై నరేంద్ర మోడీ.